ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఆకస్మిక కన్నుమూత. సో మాజీ mla david raju కన్నుమూత. మాజీ MLA Palaparthi David Raju Hyderabad Jubilee Hills అపోలోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోవడం అయితే జరిగింది. 1999లో tdp తరపున సంతనూతలపాడు ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2004లో సంతనూతలపాడు, 2009లో ఎర్రగొండపాలెం నుంచి ఎమ్మెల్యే పదవికి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2010లో వైఎస్ఆర్సీపీలో చేరిన david raju 2014లో ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేసి గెలుపొందారు. 2016లో వైఎస్ఆర్సీపీ వీడి tdpలో చేరారు. ఇటీవల తన కుమారునితో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రస్తుతం david raju కుటుంబం స్థానిక క్లౌపేడ్ రెండో లైన్లో నివాసం అయితే ఉంటుందన్నమాట. ఆయన సతీమణి పిఎస్ విద్యుదల్లా విశ్రాంత ఉపాధ్యాయుని అనమాట. వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. చిన్న కుమారుడు పాలపర్తి విజేష్ రాజు సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున సంతనూతలపాడు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. david raju అంత్యక్రియలు ఆయన స్వగ్రామం మట్టిగుంటలో జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఎమ్మెల్యే tdp కీలక మాట, ఒకప్పుడు tdpకి సంబంధించిన కీలక ఎమ్మెల్యే అనమాట చనిపోవడం జరిగింది. ఇదే మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.